అభివృద్ధి బాటలో కది నియోజకవర్గం ముందు ముందుండి నడిపిస్తున్న కందికుంటే ప్రసాద్ గారి గురించి కొంతమంది నాలుగు ఓట్లు అమ్ముడు పోయిన ఒక మాజీ శాసనసభ్యుడు వడ్డీలు ఇచ్చుకునే ఒక వడ్డీ వ్యాపారి క్షుద్ర పూజలు చేసే నేనే నాయకుడు దాన్ని చెప్పుకునే ఒక క్షుద్ర పూజ చేసే వాడు ఏంటంటే అది మాట మాట్లాడుతున్నాడు అభివృద్ధి చేసే విధంగా ఒక సిద్ధా పలగానికి నిర్మించిన అక్కడ ఉన్న నిర్మించదైన సిద్ధాపలగా పగల పగలగొట్టేస్తే వాళ్ళని విచారించడానికి పిలిచొని మాజీ ఎంపీకి వీరు ముగ్గురు కలిసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అరే తప్పు చేస్తే ఎవరికైనా కానీ పోలీసులు బురుస్ తీసుకొని తొట్టి లోపల వేస్తారు నువ్వు సబ్జెక్ట్ లోపలి పెట్టుకోండి పోలీసు వాళ్ళు కేసులు పెట్టుకోండి మేమే వస్తాం తప్పు చేసే నా కొడుకులని నా వ్యవస్థలు ఎప్పుడు తన్నుకుంటా తీసుకొని వెళ్ళిపోతారు పోలీసులు ముందరుంటారు మా నాయుడు ఒకటే చెప్తున్నారు తప్పు చేయటండి తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టడం చూడటం లేదు కులం చూడటం లేదు అని మా పార్టీ ఉన్న ఇంతమంది లోపల తెలుసా తప్పు చేసిన వాళ్ళు పట్టాల రూపంలో అవినీతి చేసిన వాళ్ళు పోతానే ఉన్నారు పార్టీ చూడలేదు ఎక్కడ నువ్వు ఏం మాట్లాడుతున్నావు పార్టీని ఊహించి పాలించు ఎక్కడా లేదు మీ మాదిరిగా కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే మూర్ఖతమైన ఆలోచన దిగజారులు రాజకీయాలు మీరు నా చేసేది ఏందనేది మాట్లాడదండి ఇప్పుడే చెప్తున్నా క్షుద్ర పూజలు చేసే వజ్రా నీ హెచ్చరిస్తున్నాం రూపం చేసుకోండి వైఎస్ఆర్ సిపి నాయకులు తలుచుకుంటే అగ్నిగుండంగా మారుస్తావా మా నాయకులు మా క్రిహా ఎప్పుడో అంటాం నీటి నిమిషంలో ఈ ఊరు నుంచి తన్ని తర్వాత పోతే నిజమైన తెలుగుదేశం పార్టీ నాయకులమే కాదని హెచ్చరిస్తున్నాం మాట్లాడేప్పుడు గతంలోనే చెప్పిన నాలుగు అదుపులో పెట్టుకో లేకపోతే చీర వేరేస్తాం మేము ఎంతసేపు అయినా న్యాయ వ్యవస్థలోనే తగ్గి మేము అభివృద్ధి చేసే విధంగా ముందు నడుస్తాం కానీ మాకు రాజ్యాధికారాలు ఉన్నాయి నిన్ను ఏం చెప్తే వినే స్థాయిలో మేము లేను మా స్థాయి నీరు కాదు హెచ్చరిస్తున్నాం బజ్రవాస్కర్ రెడ్డి మరి ఒకసారి చెప్తున్నా మా నాయకులు నిరంతరం అభివృద్ధి కోరుకుంటున్నారు మీరు నిరంతరం రాజకీయ తెలుస్తున్నారు మా నాయకులు ఏ విధంగా అభివృద్ధి చేశారో ప్రతి వాటర్ లో కూర్చున్న బుందల్ పోయాడు ప్రతి ఇప్పుడు అమ్మఒడి అమ్మఒడి అని మీరు చెప్పుకుంటారా అమ్మఒడి కాదు తల్లికి వందన పథకంలో ఎంత మంది బిడ్డలున్నా అంత మంది బిడ్డలకి ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది కేవలం మీరు ఒక్కరికిచ్చి తల్లికి అమ్మఒడి అని చెప్పుకునే నీచమైన సంస్కృతి మనలేదు రాజకీయాలలో చూస్తారు అక్కడ కులాలే చూస్తారు ఏ పథకం ఇవ్వాలన్నా మా నాయకుడు అట్లా కాదు కులాలు చూడలేదు మతాలు చూడలేదు పార్టీలు చూడకుండా మీ పక్కన ఉన్న వాళ్ళకి ఎంత మందికి తల్లికి వందలం అడిగిందో వాళ్ళ తల్లిలని అడిగి తెలుసుకోండి బుద్ధులేనిదా అర్థ కార్దారా మీరు మాట్లాడైతే ఇంకో చూరితో ఇదే విధంగా ప్రవతిస్తే మాత్రం ఇంకా మాటల్లో ఉండవు పోలీసు అసలు ఏంది నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు చీటీ వ్యాపారం ఫైనాన్స్ లో నడిపించుకుంటూ ఈ విధంగా చుట్టూ చేసి ఈ విధంగా డబ్బు సంభాషణ గతంలో కూడా తెలియజేశాము ఇదే విధంగా మాట్లాడుకుపోతే నీ నిజమైన చరిత్ర బయటికి తీస్తామని హెచ్చరిస్తున్నాము ఇంకోసారి ఇదే విధంగా ఎవరు తప్పు చేసినా మా పార్టీ చూడము తెలుగుదేశం చూడము వైఎస్ఆర్ చూడము జనసేన చూడము బీజేపీ చూడము ఏ పార్టీ అయినా అవినీతి గాని ప్రజలను మభ్య పెట్టి దొంగతనాలు చేసే విధంగా అవినీతి చేసే విధంగా ఏమైనా మాట్లాడిస్తే సహించు హెచ్చరిస్తున్నావు మానుకో వజ్రభాస్కర్ రెడ్డి నువ్వు ఊగిపోతున్నావు గతంలో ఏం చెప్పావు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే రాజకీయ సన్యాసం తీసుకున్నావు ఏ విధంగా రాజకీయ సన్యాసం తీసుకోవాలి నువ్వు రాజకీయ సమాన్యాసం తీసుకుని తర్వాత రాజకీయాల గురించి మాట్లాడు అంతేగాని మైకుంది కేమ్రాలు విచ్చిగా మాట్లాడితే ఇంకా చేతులతో సమాధానం సమాధానం చెప్తాం మా నాయకుడిని కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటాం సార్ మేము ఇక్కడ నుంచి వీరికి మా చేతులతో సమాధానం చెప్తాం చేతులు జోడించి మా ఎమ్మెల్యే కూడా వినియోగిస్తున్నాం వీళ్ళకి మాటలతో చెప్తే వినే రకం కాదు చేతులతో చెప్తేనే అది ఒక్కటి మీరు మా చిన్న ఛాన్స్ ఏంటి సార్ ఎక్కడి నుంచో వచ్చిన నా గురుకులంతా మన గురించి మన పార్టీ గురించి ముఖ్యంగా మీరు ఎంతో మందికి ప్రేమ అభిమానంగా ప్రేమించే ప్రజల నాయకుని మిమ్మల్ని విమర్శిస్తే మేము ఊరుకోం సార్ మాకు ఏ విధంగా మాట్లాడినా కానీ పోలీస్ స్టేషన్ కేసు పెడతాం మీ గురించి మాట్లాడితే మాత్రం ఈ నా గురుకుల్ని బుద్ధి వచ్చే రకంగా చర్యలు చేపడతామని తెలియజేసుకుంటున్నాను